ఏపీలో ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలు, డ్వాక్రా మహిళలు ఉంటారు, వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వరుసగా ఈ యొక్క 4 పథకాలు కూడా వీరి ఖాతాలో అయితే ఈ నవంబర్ నెల నుంచి అయితే స్టార్ట్ చేయబోతుందండి. వీరి ఖాతాలో డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంట్స్తో వీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ పథకాలు తీసుకొస్తున్నారు అనే విషయాన్ని అయితే చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే జెన్యూన్గా మీకైతే అప్డేట్స్ అనేవి, ఇన్ఫర్మేషన్ అనేవి వివరంగా అయితే తెలుపుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలకైతే తెర లేపిందండి. ఎందుకంటే ఇక్కడ వరుసగా యొక్క పథకాలన్నీ కూడా నవంబర్ నెల నుంచి కూడా ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు తీసుకుని ఉంటారో వీరందరికీ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని అయితే చూస్తుందండి. అయితే రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఇప్పటికీ రాష్ట్రంలో చాలా సంక్షేమ పథకాలు అయితే అమలవుతున్నాయండి. ఫ్రీ బస్ కావచ్చు, ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, అదేవిధంగా ఇంకా మరికొన్ని పథకాలు, thalliki vandanam పథకం, ఇంకెలాగా చాలా వరకు పథకాలు అయితే అమలైనాయి. ఇందులోనే భాగంగా సూపర్ 6లో ఉన్నాయండి ఈ యొక్క పథకాలన్నీ కూడా. సూపర్ 6లోంచి మరొక పెద్ద పథకం మహిళల కోసం అయితే వస్తుందండి. ఆడబిడ్డ అనేది పథకం అనేది వస్తుంది. ఈ యొక్క పథకం అనేది ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేస్తూ ఉన్నారు. లేదంటే కనుక 2 విడతల్లో అయితే వేసేస్తూ ఉన్నారు డబ్బులు అనేది, లేదా ఒక విడతలో కూడా ఇచ్చిన ఆశ్చర్యపోని అవసరం లేదండి. ఎందుకంటే ఈ సంవత్సరానికి సంబంధించి చూసుకుంటే కనుక చాలా వరకు టైం అనేది అయిపోయిందండి. ఇంకొక నెల మాత్రమే ఉంది కాబట్టి ఒకేసారి కూడా వేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా చూసుకుంటే కనుక డబ్బులు అయితే పొందేవారు కదండి. అదేవిధంగా ఈ యొక్క పథకం సంబంధించి కూడా డబ్బులు వేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే శుభార్త చెప్పిందండి. సో వీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. మహిళలందరూ కూడా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు మించకూడదండి. అంటే 59 సంవత్సరాలకు లాస్ట్ రోజులో ఉన్నా పర్లేదు, కానీ 60 సంవత్సరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఈ యొక్క పథకాన్ని మీరు పొందలేరండి. సో ఈ రకంగా మీరు యొక్క పథకాన్ని అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోండి. వారికి స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే కనుక వారి ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క పథకం ఇస్తారండి. ఒకవేళ కనుక మీరు హౌస్ హోల్డ్ హెడ్ ఎవరైతే ఉంటారో మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక మీకు కూతుర్లు ఎవరైనా ఉంటే కనుక వారి చేత అప్లై చేయించవచ్చు. ఒక్కరికి ఇస్తారండి. ఒక్కరికైతే ప్రతి నెల కూడా డబ్బులు అయితే పడతాయండి. ఈ రకంగా సపరేట్గా రేషన్ కార్డులు ఉంటే కనుక మీరు 2 పథకాలు పొందొచ్చండి. 2 ఇద్దరికి ఇస్తారండి. అప్పుడు సపరేట్ రేషన్ కార్డులు ఉంటే కనుక, సపరేట్ రేషన్ కార్డులు లేవంటే కనుక ఒక్కరికైతే పొందొచ్చు. ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి. మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చాలా మంచి పథకం. ఈ యొక్క పథకాన్ని అయితే అందరూ కూడా వినియోగించుకోవాలండి. అందరికీ కూడా రావాలి ఈ యొక్క పథకం కూడా. సో రాష్ట్రంలో ఈ యొక్క పథకం అనేది త్వరలో రిలీజ్ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇప్పటికే ఆ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా వస్తున్నాయండి. సిమిలర్గా thalliki vandanam పథకం సంబంధించి ఏదైతే మార్గదర్శకాలు ఉన్నాయో ఆ మార్గదర్శకాలాగే మ్యాక్సిమం అయితే ఉండబోతున్నాయండి. సో మనకు ప్రైమరీగా చూసుకుంటే ఏంటంటే ప్రధానంగా మన యాన్యువల్ ఇన్కమ్ అండి 3 లక్షల లోపు ఇన్కమ్ అనేది సిటీల్లో ఉండాలి, 2,50,000 లోపు సిటీలో విలేజ్లో అయితే ఉండాలి. ఇక అదేవిధంగా కరెంటు బిల్లు కన్జంప్షన్ అనేది మీరు ప్రతి నెల కూడా 300 యూనిట్లు దాటేసి వాడుతున్నారు అనుకోండి, మీరైతే దెబ్బ అయిపోతారు. మీకు యావరేజ్ అనేది 300 యూనిట్లు దాటైతే రాకూడదండి. ఒక 6 నెలలకు కానీ లేదా ఒక సంవత్సరం కానీ తీసుకున్నప్పుడు యావరేజ్ అనేది రాకూడదు. ఈ రకంగా కరెంటు బిల్ అయితే జాగ్రత్తగా యూసేజ్ చేయండి. ప్రతి నెల కూడా 200 250 వాడుకుంటే మీకు కరెంటు యూనిట్స్ అనేవి చాలా తక్కువ అయితే మీకు అయితే ఉంటుందండి, సరిపోద్దండి కూడా, మీకు సంక్షేమ పథకాలన్నీ కూడా వస్తాయండి. ఇక కుటుంబ ఆదాయం మొత్తం కూడా చెప్పాను కదండి, 3 లక్షలు సిటీలో, 2,50,000 విలేజ్లో అయితే ఉండాలి. ఇక వ్యవసాయ భూమి ఉంటే కనుక 2.5 ఎకరాల మా కానీ 10 ఎకరాల వరకు మెట్ట ఉండొచ్చు. రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు అయితే క్లోజ్ అవ్వాలండి. సో ఈ రకంగా మార్గదర్శకాలు అయితే ప్రైమరీగా అయితే ఉండబోతున్నాయి. ప్రభుత్వ ఎంప్లాయ్ మీ రేషన్ కార్డులో ఉండకూడదు. ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటారు కదండి, అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ గవర్నమెంట్లో వర్క్ చేసి వారి యొక్క పెన్షన్ అనేది వాళ్ళ ఇంట్లో ఎవరికైనా రావడం లేకపోతే వాళ్ళకే రావడం ఇలా అవుతూ ఉంటే, సో ఆ యొక్క పెన్షన్ వచ్చిన వాళ్ళకైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే రావండి. బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారైతే పొందడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఇదైతే అందరూ కూడా గమనించాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని తీసుకొస్తున్నటువంటి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సిమిలర్గా ఇదే విధంగా అయితే ఉండబోతున్నాయి. అయితే ఈ యొక్క పథకాలు ఏవైతే మీరు పొందుతున్నారో ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మార్గదర్శకాలు మిగతా అన్ని పథకాలు కూడా వర్తిస్తాయండి. ఇక్కడ రాష్ట్రంలో ఆర్థికంగా ఆదుకునేందుకు మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలు ఇవే కాదండి, మరికొన్ని పథకాలు కూడా తీసుకొస్తుంది. ఆ యొక్క పథకాలు కూడా సేమ్ మార్గదర్శకాలతో మీకు అయితే వస్తాయండి. త్వరలో ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారు. అంటే డిసెంబర్ మొదటి వారం కానీ రెండో వారంలో కానీ ఒక అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ముందుగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఏర్పాటు చేసుకోండి. ముందుగా వైట్ రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఉండాలండి. ఆధార్ కార్డు అయితే ఉండాలండి. దీని తర్వాత caste income date of birth certificate అనేది రీసెంట్గా అప్లై చేయించుకున్నటువంటి రీసెంట్గా పొందినటువంటి సర్టిఫికేట్స్ అయితే ఉండాలండి. మీరు రీసెంట్గా ఏ అయితే మీరు అప్లై చేసుకుంటారో అవే ఉండాలండి. మీ ప్రీవియస్గా ఒక 4 years లేకపోతే 5 years ఉన్నాయంటే పనిచేయవు. ఇప్పుడు మీరు రీసెంట్గా ఫ్రెష్గా అయితే అప్లై అయితే చేసుకుని పెట్టుకోండి. దీని తర్వాత అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఇస్తారు. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉంటే సరిపోద్దండి అప్లై చేసుకోవడానికి మీకు. సో ఈ రకంగా ఈ యొక్క సంక్షేమ పథకం అయితే మీరైతే పొందొచ్చు. ఇక కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఆ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది మీ దగ్గరలో ఉన్న బ్యాంకులో చేస్తారండి. బ్యాంకులో మీరు అయితే చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి చేయించుకోండి. లేదంటే కనుక కొత్త బ్యాంక్ అకౌంట్ ఉందనుకోండి, అది ఇచ్చేయండి. అది ఇచ్చేస్తే కనుక దానికి ఎన్పిసిఐ లింక్ అయిపోద్ది. కాబట్టి మీకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పొందే అవకాశం అయితే ఉంది. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకంతో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలు తీసుకొస్తుందని చెప్పాను కదండి. అందులో రెండో పథకం కింద చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో మినిమం 2 years experience ఉండి సో మినిమం 6 నెలలు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీకు ఈ యొక్క డ్వాక్రా మహిళ డ్వాక్రా గ్రూప్లో కనుక మీకు 2 లక్షలు అయితే వస్తాయండి. 2 లక్షలు అనేది మీకు పావలా వడ్డీ పైన ఇంట్రెస్ట్, పావలా ఇంట్రెస్ట్ మీద మీకు 2 లక్షలు అయితే డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా. ఎవరైతే డ్వాక్రా మహిళల పిల్లలు చదువుతూ ఉంటారో వాళ్ళ చదువు ఖర్చులు, విద్యా ఖర్చుల నిమిత్తం స్కూల్లో జాయిన్ చేయడం కానివ్వండి, ఏమైనా కొనుగోలు చేయడం కానివ్వండి, ఇంకా ఏదన్నా సరే ఎలాగా ఇవన్నీ కూడా చేసేందుకు మీకైతే ఈ యొక్క 2 లక్షలు కూడా మీకు లోన్ అయితే డ్వాక్రా గ్రూప్లో 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా మీకైతే మీ యొక్క ఆధార్ కార్డు బేస్ చేసుకుని మీకైతే మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా మీరైతే తంబేస్తే కనుక 2 లక్షలు అనేది మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం కూడా తీసుకొస్తున్నారండి. ఈ యొక్క డ్వాక్రా మహిళలు ఆడపిల్లలు కలిగి ఉంటే కనుక వారి యొక్క పెళ్లి టైంలో పెళ్లి ఖర్చుల నిమిత్తం వారికి అయితే 1,00,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది కూడా అంతే అండి, సేమ్ అండి. మీ యొక్క ఆధార్ కార్డు బేస్ చేసుకుని మీకు ఈ యొక్క లోన్ అనేది 1,00,000 రూపాయలు అనేది పెళ్లి ఖర్చుల నిమిత్తం అయితే ఇస్తారు. కానీ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారు ఆడపిల్లని కలిగి అయితే ఉండాలండి. ఆ యొక్క ఆడపిల్ల పెళ్లి టైంలో మాత్రమే 1,00,000 రూపాయలు మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదే ఇక్కడ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి సంబంధించి చూసుకుంటే 2 లక్షలు అనేది మీకు ఎవరైతే చదువుతుంటారో చదువుతున్న టైంలో మీకు అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరన్నా సరే చదువుతున్న ఖర్చుల నిమిత్తం అయితే ఈ యొక్క లోన్ అయితే తీసుకోవచ్చు. యూజువల్గా అందరూ కూడా తీసుకోవచ్చు అని అర్థమైంది. సో ఈ రకంగా డ్వాక్రా మహిళలందరూ కూడా మీకు ఇక్కడ ఇందులో 2 లక్షలు, ఇందులో 1,00,000 పావలా ఇంట్రెస్ట్ పైన మొత్తం మీద 3 లక్షలు అయితే తీసుకోవచ్చండి. ఇది చాలా యూజ్ఫుల్ అయ్యేటువంటి పథకం. ఈ యొక్క పథకానికి సంబంధించి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సాంకేతిక పరంగా అయితే ఆమోదం తెలిపినట్లయితే తెలుస్తుందండి. త్వరలోనే ఈ యొక్క పథకాలు కూడా రాబోతున్నాయి. ఇక దీని తర్వాత సున్నా వడ్డీ పథకం అయితే ఉందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కూడా చాలా మంచి పథకం. సున్నా వడ్డీ పథకం అనేది ఏ రకంగా వర్క్ అవుతుందంటే గ్రూపులో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఒక డ్వాక్రా గ్రూప్లో 10 మంది కూడా లోన్ తీసుకున్నారనుకోండి, 20 లక్షలు లోన్ ఇస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఇచ్చారనుకుందాం. ఆ 20 లక్షల పైన 10 లక్షల పైన ఇంట్రెస్ట్ అంతా కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా కొట్టేయడం అయితే జరుగుతుంది. మీరు 10 లక్షల పైన మీరు ఇంట్రెస్ట్ అనేది కట్టుకుంటే సరిపోద్ది. కాబట్టి మీరు ఈ 10 లక్షల పైన అసలు తీసుకున్న అసలు కట్టేస్తే సరిపోద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్లో 10 లక్షలే లోన్ తీసుకున్నారనుకోండి, ఆ 10 లక్షలు కూడా మీకు ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. 2019 నుంచి ఎవరైతే ఓల్డ్ డ్వాక్రా గ్రూప్లో ఉంటూ మెయింటైన్ అవుతూ వస్తున్నారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క డ్వాక్రా సున్నా వడ్డీ పథకానికి ఎలిజిబిలిటీ అయితే పొందుతారండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకం ఈ 2025 సంవత్సరంలో తీసుకురాబోతుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.